చిన్న సబ్జెక్టు. 6 సంవత్సరాల కిందట వివేకానంద రెడ్డి హత్య కేసు డ్రామా మళ్ళీ తెరతీసినారు. ఆ రోజు వాళ్ళే హత్య చేసి మా మీద తోసినారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు నేను రవి ఎంటర్ అయినట్లు చంపినట్లు అని. ఇప్పుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి సేమ్ సినిమా. ఆ రోజు కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్యేలుగా మధ్యాహ్నం పూట వచ్చి ఇది హత్యా ప్రయత్నం, ఇది విధంగా జరిగిందని. ఇప్పుడు మళ్ళీ ఏమి తెరతీసినాడు? మేమేదో దౌర్జన్యం చేస్తాం కూటమి ప్రభుత్వం అని తను చెప్పి ఏదో పోలీసుకు వైఎస్ఆర్ పార్టీకి వారంట మొత్తం దిగినారు, భయపడినారు వీళ్ళు పార్టీలో చేరడం. ఇప్పుడు విశ్వనాథ్ రెడ్డి స్వయంగా చెప్తున్నాడు, మేము స్వయంగా ఏమీ చెప్పలేదు, అక్కడుండే దరిద్రం ఇక్కడుండే మంచితనం జరిగేది. వాళ్ళకు భయపడడం మొదలైంది, అందరూ దిగినారు. చెప్పడం వేరు, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, బుల్బుల్ పిట్ట అని ఉంది. ఇటువంటి దరిద్రం రాచమల్లు ప్రసాద్ రెడ్డికి అలవాటు, అతనితో మొదలుపెట్టినారు. ఒకవైపు కేసులో ముద్దాయి A6 Devireddy Shankar Reddy Vivekananda Reddy కేసులు, A7 YS Bhaskar Reddy, A8 Avinash Reddy, వీళ్ళ ఊరి గంగాధర్ రెడ్డి. ఆ రాఘవరెడ్డిని ఎన్నిసార్లు పోలీసులు పిలిచారు, అవినాష్ రెడ్డి పిఎను. అంటే వీళ్ళ యొక్క గూడు పుటాని విచిత్రంగా ఉంది. ఈ భయాలకు ఎవ్వడు మా ఇంటిగా బిగలేడని జగన్ రెడ్డి అంటున్నాడు కదా, మేము మా చేత కదా మా ఇంటిగా బిగుతారా ఈ వయసు వాళ్ళంతా? వీళ్ళ చేత అవుతుందా? అయిపోయింది సినిమా. మీ లిక్కర్ దొంగతనం బయటకు వచ్చింది, మీ యొక్క సూటు దొంగతనం బయటకు వచ్చింది, బలాసు చీనీలో దొంగతనం బయటకు వచ్చింది. ఇప్పుడు పల్లెల్లో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఒక ఊర్లో, వీళ్ళ ఊర్లోనే మా ఇంటికి నీళ్లు రాలేదని ఒక ఆమె చెప్తుంది. సిగ్గుండాల, చీఫ్ మినిస్టర్గా పనిచేసిన వ్యక్తి పల్లెల్లో ఇంకా నీళ్లు లేవు. మాకు ఒక ఆయన ట్రాన్స్ఫారం దొంగతనం జరిగిందంటే రికవరీ లేదు, మేము వెంటనే ట్రాన్స్ఫారం ఇప్పించినాం. కొన్ని చోట్ల రోడ్లు లేవు, గ్రావెల్ రోడ్లు లేవు. మేము నిన్న కాలువకు 421వ కిలోమీటర్లు హంద్రీనీవా నుండి ఈరోజు పని కూడా పూర్తి చేయించినాం ఎర్రబల్లి చెరువుకు. అది మంచితనం అంటే. మేము మంచితనంతో ఓట్లు అడుగుతున్నాం. మీరు కుళ్ళు కుతంత్రము, మీ దొంగతనం ఇంతటితో ఎండ్. చరమగీతం పాడబోతుంది. విశ్వనాథ రెడ్డితో పాటు ఈరోజు ఓబులెడ్డి కూడా పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర చేరడం జరిగింది. మీరు పత్రికల్లో టీవీలో వస్తుంది కూడా. పుష్పనాథ్ రెడ్డి మొన్న చేరినాడు. ఒక సర్పంచి అచ్చవెల్లిలో సర్పంచ్ కూడా పార్టీలో చేరినాడు. రేపు కూడా మళ్ళీ నల్లపరెడ్డిపల్లిలో పార్టీలో చేరబోతున్నారు. మీకు చెక్కు పెట్టడానికి వచ్చినాం. మా సూపర్ 6 అమలైంది, మీకు సూపర్ చెక్ జరగబోతుంది. రైట్. పోలికే కదా ప్లాను. ఇది ప్రీ పోలా కుట్ర పోలా? ఈయనను బెదిరించానంటే అర్థమైంది. ఈయన కాల్ డేటా చూపుతున్నారు కదా. ప్రీ పోలా ఆయన కుట్ర పోలా? చెప్పేది ఒకటి చేసేది ఒకటి, అదే కదా మేము చెప్పేది.